Natural beauty Sai Pallavi తాజాగా ఓ ఇంటర్వ్యూలో మెగాస్టార్ చిరంజీవిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను చిన్నప్పుడు చిరు డ్యాన్స్ చూసి ఫిదా అయ్యి డాన్సర్ అవ్వాలని నిర్ణయించుకున్నట్లుగా ఆమె తెలిపారు. దీంతో ఇప్పుడు ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఓ ఇంటర్వ్యూలో సాయి పల్లవి మాట్లాడుతూ, నేను చిన్నప్పుడు చిరంజీవి నటించిన ముఠామేస్త్రి సినిమా చాలాసార్లు చూసేదాన్ని. ఆ చిత్రంలో ఆయన డాన్స్ కి ఫిదా అయ్యాను. ఆ తర్వాత మెగాస్టార్ ప్రతి సినిమా చూడటం, అలాగే చిరంజీవి గారిలాగా బాగా డాన్స్ చేయాలని, మంచి డాన్సర్ అవ్వాలని నిర్ణయించుకున్నాను. అలా డాన్స్ పై ఆసక్తితో వివిధ షోల్లో పాల్గొన్నాను. ఒక ఈవెంట్లో చిరుతో డాన్స్ చేయడం నాకు జీవితాంతం మర్చిపోలేని జ్ఞాపకమని సాయి పల్లవి చెప్పుకొచ్చారు. కాగా ఇటీవల తెలుగులో తండేల్ మూవీతో ఆమె సూపర్ హిట్ అందుకున్న విషయం తెలిసిందే. ఫిదా చిత్రంతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన Sai Pallavi M C A, love story, Shyam Singha Roy వంటి చిత్రాలతో మంచి పేరు తెచ్చుకుంది. ప్రస్తుతం బాలీవుడ్ లో రణబీర్ కపూర్ సరసన రామాయణ మూవీలో సీతగా నటిస్తున్నారు ఈ ముద్దుగుమ్మ. అయితే ఈ మిల్క్ బ్యూటీ స్టెప్ కి యువకుల నుంచి వయసు మీద పడిన వారి దాకా అందరూ ఫిదా అవుతారంటే అతిశయోక్తి కాదు.